మిత్రమా, ఈ ప్రపంచంలో ఎంతో తెలివైన ప్రాణి మనిషి. కానీ మనిషి కుక్క నుంచి కొన్ని లక్షణాలను గమనిస్తే జీవితం సాఫీగా సాగిపోతుంది. అవేమిటంటే, ఒకటి సంతృప్తి. కుక్క తనకు తినడానికి ఏది దొరికినా కూడా దానితో సంతృప్తి చెందుతుంది. ఎండిన రొట్టె దొరికినా దానిని సంతోషంగా తింటుంది. మాంసం ముక్క దొరికినా దానిని సంతోషంగానే తింటుంది. సరిగ్గా అలాగే ఈ గుణం మనిషి కూడా అలవాటు చేసుకోవాలి. మనిషి జీవితంలో తనకు ఏది దొరికినా దానితో సంతృప్తి చెందాలని కుక్క మనకు బోధిస్తుంది. ఎల్లప్పుడూ ఏదో ఒకటి కావాలంటూ వాటి వెంట పరిగెత్తడం వల్ల మనస్సులో అశాంతి ఏర్పడుతుంది. రెండు, అప్రమత్తత. కుక్కల్లోని మరొక అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, అవి ఎంత గాఢ నిద్రలో ఉన్నప్పటికీ చిన్న శబ్దం వచ్చిన వెంటనే మేల్కొంటాయి. ఈ గుణం మనిషి కూడా అలవాటు చేసుకోవాలి. ఎటువంటి సమయంలోనైనా అప్రమత్తంగా జాగ్రత్త ఈ గుణం మనిషి కూడా అలవాటు చేసుకోవాలి. ఎటువంటి సమయంలోనైనా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. మూడు, విధేయత. కుక్కలు తమ యజమానులకు చాలా విశ్వాసపాత్రంగా ఉంటాయి. అవి తమ యజమానులను కాపాడుకోవడానికి తమ ప్రాణాలను కూడా పణంగా పెడతాయి. ఈ గుణం మన కుటుంబం, స్నేహితులు, సమాజం పట్ల మనం విశ్వాసపాత్రంగా ఉండాలని మనకు బోధిస్తుంది. మిత్రమా, నువ్వు గొప్పవాడివి కాకపోయినా పర్వాలేదు, కానీ ఈ సమాజానికి మాత్రం మంచివాడిలాగా అస్సలు కనిపించవద్దు. ఎందుకంటే ఈ సమాజం మంచి వాళ్ళని ముంచుతుంది. ఈ సమాజంలో నోరు లేని మేకలను బలి ఇస్తారు, కానీ సింహాలను బలి ఇవ్వడానికి ఎవరూ ప్రయత్నం చేయరు. గుర్తుపెట్టుకోండి, నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బతికేయవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు, ఎందుకంటే నిన్ను బ్రతకనివ్వరు.
మిత్రమా, నువ్వు చేసే పని నీకు నచ్చితే చాలు, నీ అంతరాత్మ ఒప్పుకుంటే చాలు. అందరికీ నచ్చేలా ఉండాలంటే నీ జీవితం సరిపోదు. నువ్వు కష్టపడడం తప్పు కాదు, నువ్వు పడే కష్టాన్ని ఇష్టపడకపోవడం తప్పు. ఇష్టపడి కష్టపడితే సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు మిత్రమా. ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. చేసే ప్రతి పనిలోనూ మీరు విజయం సాధించాలంటే మీరు అతిగా ఆలోచన చేయడం మానుకోవాలి. నువ్వు ప్రతి ఒక్కరికి నచ్చాలని రూలేమీ లేదు, నచ్చకపోయినా వచ్చిన నష్టమేమీ లేదు. ఎవరి కోసమో నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అస్సలే లేదు. మన జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు. రెండు, ఇతరుల సమస్యల్లో మనం వేలు పెట్టకూడదు. మిత్రమా, మీరు దురదృష్టాన్ని చూసి బాధపడకండి, అదృష్టం మీద ఆశపడకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకుని ముందుకు వెళ్ళండి, అన్నీ మీ వెనకే వస్తాయి. నుదుటి రాతలు చేతి గీతలు అంటూ కూర్చుంటే కుదరదు. ఏదైనా నువ్వు కష్టపడితేనే, అది ఆస్తి అయినా, ఉద్యోగం అయినా, ఫాలోయింగ్ అయినా, పాపులారిటీ అయినా. నీ యొక్క కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించండి, కానీ పారిపోవడానికి ప్రయత్నించకండి. మిత్రమా, నీతో అవసరం లేనప్పుడు, నువ్వు ఇక వాళ్ళకి ఉపయోగపడవు అని తెలిసినప్పుడు, ఒట్టిపోయిన ఆవుని కసాయి వాడికి అమ్మినట్లు నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కలో నుంచి తీసి పడేస్తారు. నువ్వు ఈ రోజున ఎలా ఉన్నావు అన్న అంచనా మీదే నీతో స్నేహం చేస్తారు. నీ దగ్గర డబ్బులు ఉండాలి, లేదా నీకు సమాజంలో పలుకుబడి అయినా ఉండాలి. అవి రెండూ లేనప్పుడు నువ్వు అంటే కనీసం నీ ఇంట్లో వాళ్ళకి కూడా లెక్క ఉండదు. అందుకే మిత్రమా, బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగకు. వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు, గుర్తుపెట్టుకో. ఆడపిల్లకి పెళ్లి అయిన తర్వాత తన భర్త ఇల్లే ఆమెకు సొంత ఇల్లు. కానీ కొంతమంది ఆడవాళ్లు తమ జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండరు. అలాంటి వాళ్ళు ఎవరు అంటే, తన అత్తమామల ఇంటిలో దొంగతనం చేసి వాటిని తన పుట్టింటికి తరలించే స్త్రీ ఎప్పుడూ సంతోషంగా ఉండదు. ఎందుకంటే దొంగతనం, రంకుతనం ఏదో ఒకరోజు బయట పడక మానదు. అలాగే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పే ఆడవాళ్ళు, తన ఇంటిలోని విషయాలను బయట వాళ్లకు చెప్పే ఆడవాళ్ళు, తన భర్త ఎంత సంపాదించినా ఇంకా ఎక్కువ డబ్బు కోసం భర్తను సాధించే ఆడవారు, అత్తమామలను, ఆడపడుచులను, బంధువులను గౌరవించని ఆడవాళ్ళు, ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు, ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. అలాంటి ఆడవాళ్ళు మీ జీవితంలో కూడా ఉంటే కామెంట్ చేయండి. మిత్రమా, నీ అర్హతకు తగిన పని దొరకలేదని, దొరికిన పని చిన్నది అని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మర్చిపోకు. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వకు. ఉన్నవాడిని చూసి అసూయతో కుళ్ళుతో ఏడవకు. నిన్ను నువ్వు ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. ఎందుకంటే గ్యారంటీ వారంటీ లేని ఈ జీవితంలో పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు మిత్రమా. తప్పు అయిన దారిలో గుంపులో ఒకటిగా వెళ్లే బదులు సరైన దారిలో ఒంటరిగా వెళ్ళి చూడు, జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. మిత్రమా, ఒకటి చెబుతాను, గుర్తుపెట్టుకో. మనిషి పాడయ్యేది రెండే రెండు విషయాలు. అవి ఒకటి, ఎవరో చెప్పింది వినడం వల్ల, రెండవది విన్నదాన్ని ఇంకొకరికి చెప్పడం వల్ల. కాబట్టి మీరు విన్న ప్రతి విషయాన్ని నిజమని నమ్మవద్దు. ఎందుకంటే ఒక కథకు ఎప్పుడు ఎందుకంటే ఒక కథకు ఎప్పుడు మూడు వైపులు ఉంటాయి. ఒక కథకు ఎప్పుడు మూడు వైపులు ఉంటాయి. అది ఒకటి మీది, రెండు.